ఏదో చెబుతున్నట్టు ఏవో కలలు. Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన కబుర్లో చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో తీసుకొచ్చేసానండి. ముందుగా ఈ వీడియోని నేను 2 పార్ట్ల కింద వేయబోతున్నాను. ఎందుకంటే ఒకే పార్ట్ అంటే ఒకటే వీడియోలో వేస్తే కనుక ఇన్ఫర్మేషన్ చాలా మిస్ అయిపోతుందని అనిపించింది. అందుకని 2 పార్ట్స్గా వేయబోతున్నాను. ఈ ప్లేస్కి ఎలా వెళ్ళాలి అని, ఎక్కడ రీచ్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది, ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అనేది ఒక పార్ట్. వెళ్ళాక మనకు అక్కడ ఉన్న సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయా అనేది రెండో పార్ట్లో చూపించబోతున్నాను. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది చాలా ఆలోచిస్తున్నారు కదా, చెప్పేస్తాను ఒక్క నిమిషంలో. సో దానికంటే ముందుగా మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూసి మీ అభిప్రాయం ఏదైనా కూడా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. ఇంకా కబుర్లోకి వెళ్ళిపోదాం. నేను Dwaraka తిరుమలకి వెళ్ళబోతున్నాము. అక్కడ మాకు వెళ్ళాలి అని మొక్కు ఉంది. చాలా రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నాము. బట్ టైం దొరకక, మా వారికి లీవ్స్ లేక, నాకు లేక చాలా ఆలోచించి ఆలోచించి ఇంక ఇప్పుడు స్వామి దర్శనానికి టైం దొరికింది. టైం కాదులేండి, ఆయన కుదిర్చారు మాకు అలాగా. సో అలా వెళ్ళబోతున్నాము. తిరుపతికి వెళ్ళాలంటే చాలా రోజుల ముందుగా దర్శనం టికెట్లు కావచ్చు, ట్రైన్ టికెట్స్, ఎలా వెళ్ళాలన్నా కూడా చాలా ప్లాన్ పకడ్బందీగా చేస్తే కానీ వెళ్ళలేము. అదే Dwaraka తిరుమల అయితే కొంచెం కష్టమైనా పర్వాలేదు, వెళ్ళొచ్చు అనమాట. తిరుపతి అంత కష్టం కాకపోయినా ఏదైనా స్వామి దర్శనానికే కదండి. సో ఇలా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏ ట్రాన్స్పోర్ట్ ద్వారా వెళ్తే ఎంత మంచిది, అదే ఓన్ వెహికల్ వెళ్తే ఎలాగా, అదే ట్రైన్, బస్సు, ఇలా వివిధ రకాలుగా వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలో ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా మేమైతే కారులో వెళ్తున్నామండి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, అర్థమై ఉంటుంది మేము కారులో వెళ్తున్నామని. మేము కారులో మా వారికి తెలిసిన ఒకరు ఉన్నారనమాట, ఆయన ఫ్రెండ్. సో ఆయన ద్వారా మాకు కార్ అనేది అరేంజ్ అయింది. అది కూడా 1 మంత్ నుంచి మేము అడిగి ఆయనని కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే మాకు వెహికల్ అనేది ఇచ్చారు. అండ్ డ్రైవింగ్ మాకు ఇంట్లో ఎవరికీ రాదు. సో ఆయన ఫ్రెండే ఇంకొక ఆయన వచ్చారనమాట. సో అలా అడ్జస్ట్ చేసుకొని మేమైతే ప్లాన్ చేసుకున్నాము. ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళు వెళ్ళాలంటే కనుక ఒక్క రోజులో దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోవాలి విజయనగరం నుంచి అయితే. ఎందుకంటే విజయనగరం నుంచి మనకి Dwaraka tirumala 6 అవర్స్ అండి, 6 గంటల ప్రయాణం పడుతుంది. మనం ఎక్కడైనా స్టాప్స్ చేసుకుంటూ ఆగి కొంచెం వేరే అన్నీ చూసుకుంటూ వెళ్ళాలంటే కనుక ఇంకొక 1 అవర్ ఎక్కువ వేసుకోవాలి. మంచిగా డ్రైవింగ్ చేసేవాళ్ళు ఎక్కడ ఎలా వెళ్ళాలి అంటే హైవేలో ఫాస్ట్గా వెళ్ళి విలేజెస్ వచ్చినప్పుడు స్లోగా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక 5 అవర్స్ అంటే 5 గంటల్లోనే మనం రీచ్ అయిపోవచ్చు. అదే బస్కి వెళ్ళాలంటే కనుక మనం వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం నుంచి చాలా బస్సెస్ ఉంటాయండి స్వామివారి కొండకి. గంట గంటకి, 40 నిమిషాలకి, అరగంటకి కూడా బస్సెస్ ఉంటాయి తాడేపల్లిగూడెం నుంచి. మనం అక్కడ నుంచి బిక్కవోలు దగ్గర జంక్షన్లో దిగిపోతే అక్కడ నుంచి మనకి షేర్ ఆటోలు కూడా దొరుకుతాయి. 15 రూపాయలు, 20 రూపాయలు. జనం ఎక్కువ ఉంటే 15 రూపాయలు తీసుకుంటారు. అదే ఎవరూ లేరు అంటే కనుక మనం ఆటో కట్టించుకోవాలి. 200, 300 అలా మాట్లాడతారు. సో ఆ విధంగా మనం టెంపుల్కి అయితే రీచ్ అయిపోవచ్చు. అదే ట్రైన్లో వెళ్ళాలి అంటే కనుక మనం ఇక్కడ నుంచైనా విజయనగరం నుంచి అయినా పర్వాలేదు, లేదా వైజాగ్ నుంచి వెళ్ళాలనుకున్నా తాడేపల్లిగూడెం వరకు ట్రైన్లో వెళ్ళి తాడేపల్లిగూడెం స్టేషన్లో దిగిపోయిన తర్వాత అక్కడ నుంచి బస్ స్టాప్కి 10 రూపాయలు షేర్ ఆటో. ఆ బస్ స్టాప్కి వెళ్ళిపోయిన తర్వాత same as it is Bikkavolu వెళ్ళి బిక్కవోలు నుంచి మనం డైరెక్ట్ స్వామి దర్శనానికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో అలా ప్రైవేట్గా అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళాలి అంటే కనుక ఈ విధంగా వెళ్ళాలి, ట్రైన్ కానీ బస్సు కానీ. అదే మన ఓన్ వెహికల్ అనుకోండి, మనము తుని, అన్నవరం, తర్వాత కొవ్వూరు నుంచి వెళ్తే కనుక మనకి దగ్గర దగ్గరగా 20 నుంచి 30 కిలోమీటర్ల తేడా వస్తుంది. చాలా తక్కువ సమయంలో మనం రీచ్ అయిపోవచ్చు స్వామివారి టెంపుల్కి. మేమైతే అక్కడ అదే రూట్లో వెళ్ళామండి. ఆ డ్రైవర్ అన్నకి, అదే మా వారి ఫ్రెండ్కి, ఆ అన్నయ్యకి రూట్స్ అనేవి బాగా తెలుసు. ఆయన వెహికల్లో చాలా జర్నీస్ చేస్తూ ఉంటారట, అందుకని ఆయన్ని తీసుకెళ్ళాం మేము. అండ్ అక్కడ మనకి ఈయనైతే మా అన్నయ్య అయితే 5.5 గంటల్లో మాకు తీసుకెళ్ళిపోయారు. మధ్యలో ఒక అరగంట గంట గ్యాప్ ఇచ్చినా కూడా మమ్మల్ని చాలా బాగా తీసుకెళ్లారు త్వరగా. మేము అక్కడ రీచ్ అయ్యేసరికి 10:30 అయ్యిందండి. మధ్యలో మేము ఏమేమి చేసామో మీరు చూస్తూనే ఉండుంటారు వీడియోలో. చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ఓన్ వెహికల్లో వెళ్ళడం వల్ల ఇదొక ప్లస్ పాయింట్. ఎవరు అంటే మన వల్ల ఇంకొకరికి కానీ, ఇంకొకరి వల్ల మనకి కానీ ఇబ్బంది లేకుండా హ్యాపీగా మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. మేము మా అమ్మగారు, నేను, మా వారు, మావయ్య గారు, అత్తయ్య గారు, మేము ఆరుగురం వెళ్ళామన్నమాట. మేము ఐదుగురం వెళ్ళాము, మా పాపతో సహా ఆరుగురము. ఇలా ఎంజాయ్ చేస్తూ నేను మా పాప కొంతసేపు పడుకొని పొద్దున్నే లేచామండి. మేము ఎలా ప్లాన్ చేసుకున్నామంటే కనుక మార్నింగ్ 4:30కి ఎగ్జాక్ట్గా 4:30 ఆర్ 5కి అంతా కార్లో ఉండాలి అని ప్లాన్ చేసుకున్నాము. అదేవిధంగా ముందు రోజే బ్యాగ్ అది సర్దుకోవడం, ఎందుకంటే మా మావయ్య గారు తలనీలాలు ఇస్తానని మొక్కుకున్నారు, నేను 3 కత్తెరలు ఇస్తా అనుకున్నాను. మా ఇంట్లో ఇంకెవ్వరు ఇవ్వలేదండి. మేమిద్దరం అనుకున్నాం, మా ఇద్దరి కోసం బట్టలు అవన్నీ సర్దుకున్నాము. అలాగే పిల్లలతో వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ ఒకటి క్యారీ చేయాల్సిందే. అలాగే మా పాప కోసం 2 డ్రెస్సులు క్యారీ చేశాను. సో ఫస్ట్లో చూసుంటారు బ్యాగ్ సర్దింది చూపించాను మీకు, అదనమాట. అలా బ్యాగ్ సర్దుకొని మేము అలా 4:30 5 అంతా కార్ ఎక్కేస్తే 7:30కంతా తుని దగ్గరకు ఉన్నాము.
8 ఆ టైంకంతా అన్నవరంకి చేరుకున్నామండి. అన్నవరంలో టీ బ్రేక్ తీసుకున్నాము. కాఫీ తాగాము. మా అమ్మాయి మజా తాగింది పొద్దు పొద్దున్నే. సో, అలా తాగిన తర్వాత ఇదే రాజమండ్రిది. ఇదివరకైతే ట్రైన్‌లో వెళ్ళినప్పుడు అదొస్తుంది అని ముందుగానే లేచి ఓ రూపాయి కాయిన్ చేత్తో పట్టుకొని ఆ గంగ అమ్మవారిది ఆ నీళ్ళలో వేసి దండం పెట్టుకునేవాళ్ళం. అవన్నీ చాలా గుర్తొచ్చాయి నాకు. చాలా రోజుల తర్వాత ఇంత ఫ్రీగా చూడడం అనమాట. బాగా అనిపించింది నాకు. అండ్ అప్పుడప్పుడే తెల్లవారడము, రోడ్డంతా కొంచెం ప్రశాంతంగా ఉండడము, అండ్ కార్‌లో మేము డోర్స్ అన్ని క్లోజ్ చేసుకొని కొంచెం పాటలు ఎంజాయ్ చేస్తూ వెళ్ళడము చాలా చాలా బా అనిపించింది. నేను ఇది సెకండ్ టైమ్ ఇలాగా ప్రైవేట్‌గా అంటే మన ఓన్ వెహికల్‌లో వెళ్ళడము. ఓన్ వెహికల్‌లో వెళ్తే ఎన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి చూడండి. అండ్ కొంచెం ఎక్స్‌పెన్సివ్. అదే ఒకవేళ మేమంటే తెలిసిన వాళ్ళ కార్‌లో వెళ్తున్నాము. అదే మీరు కనుక ఏదైనా ప్రైవేట్ ట్రావెల్‌లో మాట్లాడుకొని కార్‌కి ఎలాగో మనకి రెంట్‌కి ఇస్తూ ఉంటారు. అలా కనుక వెళ్ళాలి అనుకుంటే Dwaraka తిరుమలకి అప్ అండ్ డౌన్ వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చే వరకు వాళ్ళదే బాధ్యత. మొత్తం అన్నీ కూడా వాళ్ళవే. డీజిల్ ఖర్చులు కావచ్చు, టోల్ గేట్స్ కావచ్చు, ఏదైనా కూడా వాళ్ళే పెట్టుకుంటారు. అవన్నీ కలిపి మనకి దగ్గర దగ్గరగా 16,000 నుంచి 13,000 మధ్యలో తీసుకుంటారండి. నేను ఎంక్వైరీ చేశాను. ఎందుకంటే మనకి తెలియాలి, అలాగే మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి. సో, ఇలా ఓన్ వెహికల్ అయితే ఇంత కాస్ట్ పడుతుంది. మేమైతే 10, 10:30కి అంతా రీచ్ అయిపోయాము. స్వామివారి టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇదండి మనం ఏ ట్రాన్స్పోర్ట్ ద్వారా వెళ్తే ఎలా రీచ్ అవుతామో, ఎంత టైం పడుతుంది అనేది. సో, నెక్స్ట్ వీడియోలో అక్కడ దర్శనానికి టికెట్లు ఎంత, ఏమైంది, అక్కడ ప్రసాదం, అన్నదానం అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు bye bye all, take care. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా అప్లోడ్ చేయగానే మీకు వీడియో వచ్చేస్తుంది. సో, తప్పకుండా డీటెయిల్స్ అన్నీ చూసేయచ్చు. ఇంకో నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ తోటి అక్కడ దర్శనం టికెట్స్, అలాగే భోజనము, ప్రసాదము ఇవన్నీ కూడా చెప్పబోతున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye all, take care.